Hi all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. టైం వచ్చేసి అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ ఫోర్కి లేచి ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడం ఒకటి మిగిలిందనమాట. కూర్చొని చిన్న వీడియో అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి చేశాను. అండ్ ఏంటి స్పెషల్ ఏంటి వీడియో ఇంత తొందరగా స్టార్ట్ చేయడానికి అంటే, ఈరోజు రుత్విక బర్త్డే అనమాట, పెద్ద పాప బర్త్డే. సో తను వచ్చేసి హాస్టల్లో ఉంటుంది. యాక్చువల్లీ నేను ఒక్కసారి తను హాస్టల్ నుంచి వచ్చినప్పుడు వీడియో పెట్టాను కదా, ఫస్ట్ టైం. ప్రతిసారి బర్త్డేకి మా దగ్గరే ఉంటుంది కదా, ఈసారి ఆప్షన్ లేదనమాట, హాస్టల్లో ఉంది. అది కూడా ఫైనల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళ ఇంటికి కూడా పంపించరు. సో అక్కడే సెలబ్రేట్ చేయాలి. సో తన దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి తొందర తొందరగా అనమాట. అసలు నైట్ అంతా నిద్ర లేదు, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి ఇదే ఉంది. సో ఆ ఎగ్జైట్మెంట్తో ఆల్రెడీ ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నాను, కానీ అలారం అవసరం లేకుండా లేచేసాను. ఇక పని అయిపోయింది. ఇప్పుడు తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి పూజ అంతా చేసుకొని అప్పుడు నవీని సానుని లేపాలన్నమాట. ఎలా జరుగుతుంది ఇయర్ అది, తనకు అసలు ఆ డేట్ గుర్తుందా అని అంటే ఉంటుంది, కాకపోతే ఒక డౌట్ ఉంటుంది కదా వాళ్ళకి, ఏమంటారు ఈ డేనే వీళ్ళు వస్తారు మమ్మీ వాళ్ళు అన్న ఉంటుందా లేకపోతే మర్చిపోయిందా, ఇలా నాకు చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. నవీనమ్మ పిచ్చా నీకు ఎందుకు మర్చిపోతుంది, గుర్తుంటుంది చెప్పావు కదా అని. సో చూడాలి, ఆ ఎగ్జైట్మెంట్లోనే ఉన్నాను నేను. సో ఏంటంటే స్వీట్ కూడా ఆల్రెడీ ముందు రోజే నేను ప్రిపేర్ చేసి పెట్టాను. Kaju katli first time try చేశాను అనమాట. ఏదైనా తను ఇష్టంగా తినేది ఇంట్లో చేద్దాము అని చెప్పేసి, ఎప్పుడు స్వీట్ షాప్లో తెస్తే ఇష్టంగా తింటుంది, ఫస్ట్ టైం ట్రై చేద్దాము అని చెప్పి చేశాను అనమాట. సో షేప్ అదంతా కరెక్ట్ రాలేదు కానీ టేస్ట్ వైజ్ అయితే బాగుంది. ఇంకా పూజ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది.
Hi hi happy birthday Ruthu, Ruthvika, many more happy returns of the day.
hi అక్క, happy birthday అక్క.
Happy birthday Ruthu తల్లి, గాడ్ బ్లెస్ you.
Happy birthday.
ఇంకా తొందరగా అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ నా తొందర వల్ల జల్దీ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్దాం నడండి రండి అని చెప్పి సిక్స్కి సిక్స్ టెన్కి అలా స్టార్ట్ అయ్యాము. ఇక
హాయ్, ఈరోజు మా అక్క బర్త్డే.
ఎక్కడికి
అక్క లాస్ట్ కేక్ కటింగ్ చేయడానికి.
మాకు నియర్గానే ఉంటుంది. కాకపోతే హాస్టల్లో వేయడానికి కారణం ఏంటంటే హాస్టల్ స్టడీస్ బాగుంటాయి, ప్లస్ చాలా నియర్ ఉంటుంది. కాకపోతే ఓన్లీ రెసిడెన్షియల్ ఉందన్నమాట. మనకి డే స్కూల్ లాగా మనకి పంపించే ఆప్షన్ లేదు. లేకపోతే బస్ అలా ఉన్నా కూడా చాలా బాగుండేది అని అనిపిస్తుంది. కాకపోతే ఓన్లీ అది రెసిడెన్షియల్ ఉండడం వల్ల ఇంకా హాస్టల్లో పెట్టక తప్పలేదు. సో కంగారు పడి ఆత్రం పెట్టి వాళ్ళని నడండి నడండి అని తీసుకొస్తే ఇక్కడ సిక్స్ థర్టీ అయిందనమాట మేము వచ్చేసరికి. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే సెవెన్ ఓ క్లాక్కే లోపలికి ఎంట్రీ ఉంటుంది అని చెప్పి. సో వచ్చి ఇక్కడైతే కూర్చున్నాము. జస్ట్ ఇది ఒక రిసెప్షన్ లాగా అనమాట. సో ఇక్కడే మనం సెలబ్రేట్ చేసుకొని పాపని పంపించేసేయాలన్నమాట. సో వెయిట్ చేస్తున్నాం తన కోసం. ఇంత చాక్లెట్స్ చూసారు కదా, తనైతే ఇలా యూనిఫామ్లో వచ్చింది. డ్రెస్ అతను చాక్లెట్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళాం కదా, సో అవన్నీ ఇప్పుడు పక్క రూమ్లోకి తీసుకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసి తను రెడీ చేసి తీసుకొస్తాను. ఇంకా రెడీ చేసేసిన తర్వాత ఆల్రెడీ తనైతే జుట్టు వేసుకొని వచ్చిందనమాట. హాస్టల్లో తనకి ఎవరైతే రెడీ చేస్తారో సో అక్క వేసింది, మమ్మీ అంది, చాలా బాగా వేసింది. తను ఎవరో కానీ ఈ వీడియో ఎప్పుడైనా చూస్తే thank you so much నాన్న. అండ్ ఇక్కడైతే ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము. అండ్ స్కూల్ లోపలే మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలి. అక్కడ పంతులు ఆల్రెడీ వచ్చి ఉన్నారనమాట. మేము బయట వెయిట్ చేస్తున్నప్పుడు వచ్చారు. సో ఇంకా కేక్ అది ఇలా సింపుల్గా కట్ చేసుకొని కట్ చేసేసాము. కానీ మన పిల్లల్ని కలవడానికి మనమే ఒకళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్ళడం అవసరం రావడం అయితే చాలా నరకం, చాలా వెయిట్ చేయాలి. ఎట్లుంది రుతమా?
ఏదో ఉంది.
ఇటు చూడు రుత్వి.
హాయ్ చెప్పు.
అండ్ ఇక్కడైతే తన బర్త్డేకి తన కోరిక
ఎలా?
నువ్వు అడిగావు కదా నీ బర్త్డేకి పేదవాళ్ళకి అన్నం పెడదామని.
అనమాట. నాకు లాస్ట్ టైం హాలిడేస్కి వచ్చినప్పుడు అడిగింది, మమ్మీ ఈసారి నా బర్త్డేకి
చూడ చూడు.
చూడు మొత్తం చూడు.
పేదవాళ్ళకి అన్నం పెడదాము అని చెప్పి.
నేను ఆ దగ్గర చెప్పాను.
యాక్చువల్లీ తను అడగడం అనేది లాస్ట్ చాలా ఇయర్స్ నుంచి మేము అనుకుంటూ ఉంటాము. బట్ ఆ టైంకి మామే మేమే కాదు చాలామంది అట్లానే అనిపిస్తుంది కదా, చెయ్యాలి అనుకుంటాం, బట్ ఆ టైంకి టైం కుదరకపోవచ్చు, ఏమన్నా అవ్వచ్చు. సో దానివల్ల ఈ నాకు ఇది అయితే చాలా బాగా అనిపించింది. మేమైతే త్యాగం ఫౌండేషన్ అయితే నేను కాంటాక్ట్ చేశాను. ఎంత బాగుంది వాళ్ళ సర్వీస్ అంటే, జస్ట్ మనకి ఏ టైంకి కావాలి అంటే పెట్టాలనుకుంటున్నాం అన్నీ చాలా తొందరగా రెస్పాన్స్ ఇస్తారు. వాళ్ళు చేసిన సర్వీస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఏ బర్త్డేకి ఇవ్వనంత సంతోషం నాకు ఆ వీడియో వాళ్ళు ఏదైతే తీసి పంపించారో వాళ్ళ ఫుడ్ అంతా కూడా వాళ్ళకి పిల్లలకి కానీ రోడ్ మీద ఉంటారు కదా, సో వాళ్ళందరికీ పంచడం, వాళ్ళందరూ ప్యూర్గా ఆ పిల్లలైతే ఎంత ప్యూర్ సోల్తో విష్ చేస్తున్నారు. సో అవన్నీ బ్లెస్సింగ్స్ అయితే పాపకు ఉంటాయి. వీళ్ళు ఎవరైనా కూడా చేయాలనుకుంటే తప్పకుండా త్యాగం ఫౌండేషన్ అయితే నేనైతే రికమెండ్ చేస్తాను. నాకు పర్సనల్గా చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. నాకే కాదు, నవీన్ కానీ అత్తమ్మ అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారనమాట ఆ వీడియో చూసి. సో అదే నేను తనకు తెలీదు, తనకు మార్నింగ్ చూపించాలని చెప్పి ముందు రోజే నేను కావాలి కొంచెం అంటే చెయ్యండి అని బిఫోర్ డే వాళ్ళకి ఫుడ్ అంతా డొనేట్ చేయించాను. చేయించి ఆ వీడియో తీసుకొచ్చి తనకు చూపించాను. అదే సర్ప్రైజ్ అనమాట ఈ బర్త్డేకి తన గిఫ్ట్ లాగా. చాలా ఎమోషనల్ అయింది, హ్యాపీ ఫీల్ అయింది. Thank you so much Tyagam foundation.